ఓం శ్రీ గురుభ్యో నమః. మిధున రాశి వారి ఫిబ్రవరి 2024 మాస ఫలితాలు ఎలా ఉన్నాయో తెలుసుకుందాం. మృగశిర 3, 4 పాదాలు, ఆరుద్ర, పునర్వసు 1, 2, 3 పాదాల వారికి ఈ నెలలో ఇతరులతో జాగ్రత్తగా వ్యవహరించడం మంచిది. ఆర్థిక ఇబ్బందులు ఉన్నప్పటికీ అవసరానికి ఏదో విధంగా ధనం అందుతుంది. వృత్తి వ్యాపారాలు లాభసాటిగా సాగుతాయి. నూతన వస్త్ర ఆభరణాలు కొనుగోలు చేస్తారు. మాసం ప్రారంభంలో ప్రతి చిన్న విషయానికి కోపతాపాలు అధికమవుతాయి. వాహన కొనుగోలు ప్రయత్నాలు ఫలిస్తాయి. దూర ప్రయాణాలు లాభసాటిగా ఉంటాయి. మిత్రులను కలుసుకుని వినోద కార్యక్రమాల్లో పాల్గొంటారు. గృహమునకు బంధుమిత్రుల ఆనందం కలిగిస్తుంది. ఉద్యోగంలో ఉన్న వివాదాలు పరిష్కార దిశగా సాగుతాయి. చిన్నపాటి ప్రయత్నంతో నిరుద్యోగులకు నూతన అవకాశాలు లభిస్తాయి. స్థిరాస్తి వివాదాలు రాజీ చేసుకుంటారు. గోచార రీత్యా మీరు అష్టమ శని ప్రభావంతో ఉన్నారు. పశు పక్ష్యాదులకు త్రాగడానికి నీళ్లను ఏర్పాటు చేయడం వలన శుభ ఫలితాలు కలుగుతాయి.